దిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర హోంమంత్రితో భేటీ అయ్యారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఉన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, అమిత్ షాతో ముఖ్యమంత్రి ఏ ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇరువురు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మార్చిన జిల్లాలు, అదేవిధంగా కొన్ని రెవెన్యూ డివిజన్లు, వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్రానికి ఐపీఎస్ల కేటాయింపు ఒక అంశము, దాంతోపాటు విభజన చట్టానికి సంబంధించినటువంటి విషయాలు, ఢిల్లీలో విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ భవన్ ని విభజించుకోవాల్సి ఉంది. ఇప్పటికే ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ భవన్ విభజనకు సంబంధించినటువంటి విధి విధానాలన్నీ ఇరు రాష్ట్రాలు ఖరారు చేసుకొని ఎవరికి ఎంత మేర ల్యాండ్ కేటాయించుకోవాలి, ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ తరహా బిల్డింగ్లు కట్టుకోవాలి అనేటువంటి విషయాలన్నిటిపైన ఒక కొలిక్కి వచ్చింది. దానికి సంబంధించినటువంటి విషయాలు, వీటితో పాటు కేంద్ర హోంశాఖ నుంచి విపత్తు సహాయ నిధులు, వాటితో పాటుగానే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు చేపట్టాల్సినటువంటి నిధులు వంటి అనేక విషయాలు హోంమంత్రిత్వ శాఖతో ముడిపడి ఉన్నాయి. సో వాటన్నిటిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఇరువురు చర్చిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. వీటితో పాటుగా గతంలో అనేక అంశాలపైన కేంద్ర హోంశాఖ నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి వ్యవహారాలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి మరోసారి హోంమంత్రిగా ప్రభుత్వం ఏర్పాటు కావటము, హోంమంత్రిగా అమిత్ షానే రావడంతో వాటన్నిటికీ గతంలో మాట్లాడినటువంటి విషయాలు ఏవైతే వాటన్నిటికి సంబంధించిన అన్ని క్లియరెన్స్లు ఇప్పించాలని చెప్పి కోరుతున్నారు. వీటితో పాటు కేంద్రంలో అనేక మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా కేంద్ర హోంశాఖ ద్వారా కొంత రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి విషయాలపై కూడా చర్చిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. గతంలో ప్రభుత్వాలు ఏవైనా రాజకీయ పరమైనటువంటి అంశాలు ఏవి చోటు చేసుకున్నా ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయి సహకారం అందిస్తామని చెప్పి కేంద్రం నుంచి కూడా ఆ మేరకు కేంద్ర ప్రభుత్వ పెద్దలు తెలంగాణ పర్యటనలో చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా రోడ్లు డెవలప్మెంట్, అదేవిధంగా పర్యావరణానికి సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిధులు, వాటికి సంబంధించినటువంటి అనేక అంశాలు హోంశాఖతో ముడిపడి ఉన్నాయి కాబట్టి వాటన్నిటిపైన చర్చిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. ఇటీవల రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడిన సందర్భంలో విభజన చట్టానికి సంబంధించినటువంటి అనేక అంశాలు హోంమంత్రిత్వ శాఖ నుంచే మంజూరు కావాలి, హోంమంత్రిత్వ శాఖ వాటన్నిటిని ఫాలోఅప్ చేస్తుంది కాబట్టి ఆ విషయాలన్నీ ఈసారి కలిసినప్పుడు హోంమంత్రి దృష్టికి తీసుకువెళ్తాము అని చెప్పి చెప్పారు. దాంతో పాటుగానే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధుల సేకరణకు సంబంధించిన విషయంపై కూడా హోంమంత్రిత్వ శాఖ ద్వారానే ఒక రకమైనటువంటి ప్రెషర్ బిల్డప్ చేయడానికి కేంద్ర హోంశాఖ ద్వారా ఆర్థిక శాఖకు తగిన సమయంలో సూచనలు, సలహాలు ఇవ్వడం కోసం కూడా తాము విజ్ఞప్తి చేస్తామని, అన్ని మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రులందరినీ ఆయా కేంద్ర మంత్రులు కలవాలని ఇప్పటికే రేవంత్ రెడ్డి మంత్రులను ఆదేశించారు. అందుకు అనుగుణంగా తొలుత ఆయన ద్వారానే ప్రధానమంత్రి, హోంమంత్రి వీరందరినీ కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసినటువంటి అప్పులకు అనుగుణంగా ప్రస్తుతం రాష్ట్రాన్ని నడిపించాల్సినటువంటి తీరు, వాటితో పాటు ఇటీవల రేవంత్ రెడ్డి మరొక మాట చెప్పారు. తాము ఇప్పటికి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి రుణాలను రీషెడ్యూల్ చేయటము, అంటే ఒక సంస్థ నుంచి తీసుకున్నటువంటి రుణాలకు సంబంధించినటువంటి వడ్డీలు అవకాశం ఉన్నంత వరకు తగ్గించేందుకు, లేదు ఆ వేరే సంస్థ ద్వారా తక్కువ వడ్డీకి రుణం తీసుకొని ఈ సంస్థ ద్వారా ఈ సంస్థకి ఇవ్వాల్సినటువంటి వ్యవహారాలను పూర్తి చేసి తక్కువ వడ్డీకి ఇవ్వటం వల్ల రాష్ట్రపై ఆర్థిక భారం తగ్గుతుందని, 1% వడ్డీ తగ్గినా కనీసం 700 నుంచి 800 కోట్ల రూపాయల వరకు వడ్డీ తగ్గుతుందనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకు అనుగుణంగా కేంద్ర హోంశాఖ ద్వారా వీటికి సంబంధించినటువంటి అంశాలన్నిటిపైన చర్చించడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.